అందరు దొంగలంతా ఒకటైనరు. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం హోషులకు రావాలి, ప్రజల ఆకాంక్షలు గుర్తించాలి. తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ పెద్ద ఎత్తున సమీకరణలకు వచ్చారు. వీళ్ళ ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే చట్టం చేయాలి, బీసీల రిజర్వేషన్ బిల్లుని నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. అట్లా బీసీల హక్కులు మొత్తం సాధించే వరకు, బీసీల ఆకాంక్ష నెరవేరేదాకా ఈ పోరాటం ఖచ్చితంగా కొనసాగుతుందని, ఈ బీసీల పోరాటానికి మద్దతు ఇచ్చిన అన్ని రాజకీయ పక్షాలకు, అన్ని సబ్బండ వర్గాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మేము మళ్ళీ మా కార్యక్రమం ముగించుకుంటున్నాం.
మన కార్పొరేటర్ నాగేందర్ గారి ఆధ్వర్యంలో అన్ని పార్టీలు కలిసి, అన్ని కుల సంఘాలు మరియు ప్రతి ఒక్కరు కూడా ఈ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని స్వచ్ఛందంగా మీరు సంపూర్ణం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు బీసీలకు అన్యాయం జరుగుతుందని రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ పిలుపు ఇచ్చింది కాబట్టి ఈరోజు జరిగిన ఈ బంద్కు ఇది ఓన్లీ ప్రారంభం మాత్రమే. ఇక ముందు కూడా బీసీలు మొత్తం పోరాటంలో దిగి పోరాటం చేస్తారని మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా హైకోర్టులో స్టే ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో కూడా మేము వేసిన పిటిషన్ కొట్టేయడం జరిగింది. దానికి గాను ఈరోజు నిరసనగా బంద్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ఇవ్వడం జరుగుతుంది. ఇది.